రైతు సోదరులకు వందనాలు. ఇటీవల రామకుప్పం అనే కుప్పం నియోజకవర్గంలో ప్రాంతంగా ఉన్నటువంటి వీకోట మండలంలోనిది అది. అక్కడ తెలుగుదేశం పార్టీ మండల స్థాయి నాయకులు, స్థానిక రైతులు మరియు కార్యకర్తలు ఒక ప్రదర్శన జరిపారు ఊరేగింపులాగా. ఏమిటంటే, హంద్రీనీవా మొదట రూపొందించిన విధానంలో ఏ ఏ చెరువులకైతే మొదట్లో మొదటి ప్రణాళికలు సూచించారో ఆయా చెరువులన్నిటికీ నీళ్ళు రాలేదని, ఇప్పుడు మధ్యలో ఏవైతే కొత్తగా ప్రారంభించి ఇంతకుముందు ఆ లిస్టులో లేవో వాటన్నిటికీ నీళ్లు వదిలారని, ప్రణాళిక ప్రథమ భాగంలో ఎవరైతే ఏవైతే చెరువులు పేర్కొన్నారో వాటికి రాలేదు నీళ్లు అని చెప్పి దానికి నీళ్లు వదలాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ముఖ్య కార్యకర్తలు, మండల స్థాయి నాయకులు ఓ ఊరేగింపు జరిపారు. జరిపి ముఖ్యమంత్రికి కోరారు ఆ ఊరేగింపులో ప్రసంగించిన వాళ్ళు. ఇది అన్ని చోట్ల ఉన్నా కూడా ప్రభుత్వం గుర్తించట్లే. హంద్రీనీవా అనేది శ్రీరామకృష్ణయ్య గారు ప్రఖ్యాత ఇంజనీరు, స్వర్గీయ, వారి ఇప్పుడు లేరు. వారి విగ్రహం అనంతపురం నీటిపారుదల శాఖ కార్యాలయం ఎదురుగా ఉంటుంది, జెడ్పీకి ఎదురుగా. వారు సలహాదారులుగా పనిచేశారు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు, చంద్రబాబు కంటే ముందు. ఎన్టీ రామారావు రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు వారు ఈ రాయలసీమ ప్రాంతానికి నీళ్లు పోవాలి అంటే ఎత్తిపోతలు తప్ప వేరే మార్గం లేదని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో భాగంగా మధ్య మధ్యలో అనేక చోట్ల రిజర్వాయర్లు కట్టి వాటిలో నుంచి ఎక్కడైతే అప్పు వస్తే అక్కడ ఎత్తిపోస్తే అక్కడ మళ్ళీ పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు, సహజంగా ముప్పై నలభై కిలోమీటర్లు పోయిన తర్వాత మళ్ళీ ఎక్కడైతే సహజంగా పోని ప్రదేశం ఉందో, నీళ్లు పోకుండా ఉండే ప్రదేశం, అక్కడ నుంచి మళ్ళీ పంపింగ్ చేయడం అనే పద్ధతిలో చేశారు. చేశారు కాబట్టి కర్నూలు ప్రాంతం నుంచి కృష్ణానదిలో నుంచి అంతా ఎత్తే ఉంది కాబట్టి మాల్యాల, రాగులపాడు, జీడిపల్లి, పెనుగొండ దగ్గర ఉన్నటువంటి గొల్లపల్లి వరకు అన్ని చోట్ల మోటార్లతో ఎత్తిపోశారు. ఇక పెనుగొండ దగ్గర ఉన్నటువంటి గొల్లపల్లి అనేది అన్నిటికంటే ఎత్తులో ఉంది కాబట్టి మిగతా చోట్ల కంటే అక్కడి నుంచి నేరుగా మారాల, డీచెర్లోపల్లి వరకు దాదాపు వంద కిలోమీటర్ల పైన సహజంగానే పోయినాయి.
ఎక్కడ ఎత్తిపోతలు లేదు. మళ్ళీ అక్కడ నుంచి డీచెర్లోపల్లి నుంచి మళ్ళీ అక్కడ నుంచి ఎత్తిపోస్తే పుంగనూరు కెనాల్ వరకు పోయినాయి. పుంగనూరు దగ్గర నుంచి ఎత్తిపోస్తే కుప్పంలో ఉండే ఏరియాలకు పోయినాయి. అయితే ఇది వాళ్ళు ఉద్యమం చేశారు ఇట్లా అని చెప్పడానికి కారణం ఏమిటంటే, అనేక చోట్ల ముందు ఏవైతే ప్రణాళికలు ఉన్నాయో వాటిని కొంతమంది పూర్తి చేయించుకోగలిగారు ఆయా శాసనసభ్యులు. వాళ్ళు ఇరిగేషన్ శాఖ వారి వెంబడిత అధికారులు మరియు ముఖ్యమంత్రి గారి దగ్గర ఆ నీటిపారుదల శాఖ మంత్రి గారు చేయించుకోగలిగారు. అయితే మధ్యలో అనేకం ఇట్లాంటివి వచ్చినాయి, ఓ చోట కాదు. హిందూపురం కెనాల్ అనేది మొదట్లో లేదు, బాలకృష్ణ గారు పట్టుబట్టడం వల్ల వచ్చింది. మడకశిర కెనాల్ అనేది కూడా లేదు, మధ్యలో చేర్చారు. పేరూరు డ్యామ్ లేక నీళ్ళు చేర్చాలనేది పరిటాల సునీత గారి పట్టుదల వల్ల సాధించుకొని అక్కడ మళ్ళీ కెనాల్ తవ్వుతున్నారు అందులోకి నీళ్ళు ఎడవడానికి. తర్వాత భైరవాని తిప్ప ప్రాజెక్ట్ అనేది రాయదుర్గం ఏరియాలో ఉంటుంది. అది చాలా దూరంగా ఉండి ఈ పారుతున్నటువంటి ఇప్పుడు పోయే హంద్రీనీవా ప్రధాన కాలువకు దూరంగా ఉన్నప్పటికీ కూడా దానికి పరిపాలనాపరమైన అనుమతులు తీసుకొచ్చారు ఆడ అక్కడ ఉన్నటువంటి కాలువ శ్రీనివాసులు. నిజానికి అసలైన ప్రణాళికలో లేనివే మళ్ళీ సాధించుకోగలిగారు ఆయా శాసనసభ్యులు పట్టుదల కృషి వల్ల సాధించుకొని ముఖ్యమంత్రి గారితో చెప్పి ఒప్పించి చేర్చారు. అట్లా వచ్చినవే భైరవాని తిప్ప ప్రాజెక్టు, అట్లా వచ్చిందే మడకశిర కాలువ, అట్లా వచ్చిందే హిందూపురం కెనా కాలువ. పేరూరు డ్యామ్ లేక నీళ్ళు అనేటివి, పేరూరు డ్యామ్ అనేది ఎప్పుడో కట్టారు మేము చదువుకునే రోజుల్లో. నా వర్షాధారపు నీళ్ళు వచ్చేటివి కర్ణాటక నుంచి. కర్ణాటకలో అడ్డుకట్టలు వేయడం వల్ల ఆగిపోయినాయి. దాన్ని కూడా దాంట్లో కూడా ఒట్టిగా ఉంది అది, దాంట్లో కూడా నీళ్ళు ఇస్తే మీ పేరు చిరస్థాయిగా ఉంటుందని సునీత గారు ముఖ్యమంత్రి దగ్గరికి పోయి పరిటాల సునీత సాధించుకుంది అది. ఇంతమంది వాళ్ళ ఏరియాలో లేని వాటిని కూడా ఎప్పుడైతే నీళ్లు చూశారో హంద్రీనీవాలో కృష్ణా నీళ్లు, ఒకప్పుడేమో వస్తాయో రావోలే అనేటువంటి అది ఒక కలలే అనేటట్లుండే. ఎప్పుడైతే నీళ్లు చూశారో ఎవరెవరు ఆయా ప్రాంతాల్లో పట్టుబట్టి సాధించుకున్నారు కొత్త ప్రాజెక్టులు కూడా. అట్లాగే చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళ నియోజకవర్గం వరకు వర్గం వరకు లేదు మొదటి ప్రణాళిక. పుంగనూరు కెనాల్ అనేది పుంగనూరు దగ్గర ఉన్న రిజర్వాయరే ఆఖరిది, పుంగనూరు ఏరియానే ఆఖరు. కానీ ఎక్స్టెన్షన్ చేసుకున్నారు మళ్ళీ కొత్తగా డబ్బు కేటాయించి దాదాపు ఎనిమిది వందల కోట్ల పైన కేటాయించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు అది ప్రణాళికలో రూపుదిద్దుకుంది, తయారైపోయింది. అప్పట్లో మధ్యలో ఐదేళ్ళు జగన్ ఉన్నప్పుడు నీళ్ళు వదలలేదు, ఏ దానికి వదలలేదులేండి అప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఆయన దానికి వదిలాడు. ఇట్లా కొత్త కొత్త ప్రాజెక్టులు వాళ్ళ వాళ్ళ శాసనసభ్యులు చేయించుకుంటూ ఉంటే ఒకే ఒక చోట ఇప్పుడు ఆ రామకుప్పం అనే ఏరియాలో వీకోట అనే చోట తెలుగుదేశం మండల ప్రెసిడెంటే, తెలుగుదేశం జడ్పీటీసీ సభ్యుడే, తెలుగుదేశం వల్లే మండల స్థాయి నాయకులు పోరాడి ఉద్యమం చేస్తున్నారు. మాకు అసలైన ప్రణాళికలో ఉన్నది మాది విస్మరించారు, మాకు నీళ్ళు లేవని. కానీ హంద్రీనీవా మొదలైనటువంటి కృష్ణానది దగ్గర మాల్యాల నుంచి కుప్పం వరకు అసలు మాకు ఉన్నదాన్ని కూడా మాకు వద్దని, మాకు ఉన్నదాన్ని కూడా పోరాడకుండా ఉన్నది, ఉన్నదాన్ని కూడా అడగకుండా ఉన్న ఏరియా ఏదంటే మారాల రిజర్వాయర్ ఏరియా. వాళ్ళేమో కొత్త కొత్తవి అడిగి అవి సాధించుకొని దానికి పరిపాలనా అనుమతులు తెచ్చుకొని కార్యరూపంలోకి తెచ్చుకొని నీళ్లు కూడా వదులుకుంటా అంటే గత ఇరవై ఏళ్ళుగా మారాల రిజర్వాయర్ పనులు జరిగి దాదాపు పద్నాలుగేళ్ల క్రితమే పూర్తి అయినప్పటికీ కూడా నీళ్లు రాబట్టి దాదాపు ఏడేళ్ళు అయినప్పటికీ కూడా అసలు ఆ దాని ఊసే ఎత్తనిది. అసలు ఉన్నదాన్ని అడగడానికి కూడా లేదు. కొత్త కొత్తదాని సంగతి వదిలేయండి. ఇంకా కొత్తది అంటే ఇంకా అదే నీళ్ల మీద ఆధారపడి ధర్మవరం శాసనసభ్యుడు గతంలో ఉన్న ఆయన జిల్లేడుబండ రిజర్వాయర్ కోసం తెచ్చుకున్నాడు. తెచ్చుకొని అదేం పూర్తిగా లేదు. అంతలోపల ప్రభుత్వం మారింది. మళ్ళీ దాన్ని పూర్వమున్న స్థితి కాకుండా లేదా కొత్త స్థితిలో మళ్ళీ నీళ్లు నింపడానికైనా తెగ్గొట్టి మూసేసి దానికి చేయకుండా ఉన్నారు. కాబట్టి ఎంత నిస్వార్థంగా చేసేటువంటి వాళ్ళేమో చేస్తున్నారు కొంతమంది వాళ్ళ ప్రాంతానికి, కొంతమంది స్వార్థంతోనైనా ఆ కాంట్రాక్టుల కోసమైనా తెచ్చుకొని చేస్తున్నారు. ఇక్కడ దౌర్భాగ్యం ఏమిటంటే పార్టీ కార్యకర్తలుగా ఉన్నోళ్ళు కూడా వాళ్ళ పార్టీని కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ అడగట్లే. ఇప్పుడు ఈ రామకుప్పం దగ్గర వీకోట మండలంలో చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడుకి చెందిన ప్రాంతంలోనే ఆ పార్టీ కార్యకర్తలు ధిక్కరించి అడుగుతున్నారు, మాకు అన్యాయం చేస్తారా, మాకు న్యాయం చేయరా మీరని. మరి ఏమిటిది ఇంత చైతన్యహీనంగా, ఇంత చైతన్యరహితంగా, ఇంత దౌర్భాగ్యంగా ఉన్నారా బుక్కపట్నం నియోజకవర్గంలోని ప్రజలు? రైతులు మీరు అడిగే శక్తి లేదా? ఆ వీకోట ప్రజలు ఎవరైతే ఉద్యమించి సొంత పార్టీ వాళ్ళని డిమాండ్ చేస్తున్నారో ఆ పద్ధతిలో మీరు కూడా తయారుగాండి. అందరూ కలిసి ఒక వినతి పత్రం తీసుకొని త్వరలోనే అమరావతికి వెళ్ళి ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇద్దాం. అయ్యా, ఇది ఎప్పుడో ప్రణాళికలోడిది, గత ఇరవై ఏళ్ళ నుంచి పట్టించుకోలేదు. మీరే వచ్చి జలహారతి ఇచ్చినా కూడా అది నిష్ప్రయోజనం అయిపోయింది. దాంట్లో నీళ్లు వాడడానికి కూడా ఒక లీటర్ వాడడానికి కూడా వీలు లేదు, ఎందుకంటే ఉపకాలువలు తయారు కాలేదు. ఇది పరిస్థితి అని చెప్పి ముఖ్యమంత్రి పోయి సొంత పార్టీ వాళ్ళే అయినా కూడా మీరందరూ అడగాలి. అడగందే పోరాడందే ఏమీ రాదు. నిమ్మకు నీరెత్తినట్టు ఇట్లే కూర్చుంటే ఇంకొక ఇరవై ఐదేళ్ళు తెలుగుదేశం అధికారంలో ఉన్న మారాల రిజర్వాయర్ని గుర్తించి పట్టించుకునే నాతుడే ఉన్నాడు. అది గుర్తించండి. ఇంకా ఆలస్యం జరిగిపోయినా కాలమే నష్టమవుతుంది అంతే. వందనాలు.